ప్రమాదవశాత్తు సంభవించిన అన్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన బాధితురాలికి రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సహకారం అందించారు. స్థానిక 44వ డివిజన్ మల్లికార్జున నగర్లోని వైఎంసీఏ హాలు వెనుక టేకు మహాలక్ష్మి అనే మహిళకు చెందిన ఇల్లు ప్రమాదవశాత్తు అగ్నికి ఆహుతైంది. స్థానిక టీడీపీ నాయకులు వంజరపు శంకర్ ద్వారా విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తమ భవానీ చారిటబుల్ ట్రస్ట్ తరపున సహకారం అందించారు. 26 కిలోల బియ్యం బస్తా, వంట గిన్నెలు, కూరగాయలు, దుప్పటి తదితర వస్తువులను మహాలక్ష్మికి అందజేశారు. అలాగే వంజరపు శంకర్ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సూచనల మేరకు 5,000 ఆర్థిక సాయాన్ని మహాలక్ష్మికి అందించారు.